ఐదేళ్ల అరాచక పాలనకు ప్రజలు ఓటు రూపంలో గుణపాఠం చెప్పినా జగన్ తీరు మారడం లేదు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అమలు చేసినా ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు వచ్చాయంటూ మరోసారి వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో ఘోర పరాభవం పొందిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులతో తాడేపల్లి నివాసంలో జగన్ సమావేశమయ్యారు. ఓటమికి కారణాలపై నేతల అభిప్రాయాలు సేకరిస్తే తననే లక్ష్యంగా చేసుకుంటారని భావించిన జగన్ దాని జోలికి పోలేదు. ఎప్పటిలాగే అక్క చెల్లెమ్మలు, అవ్వాతాతలు, ఇతర పథకాల లబ్ధిదారుల ప్రేమలు ఏమయ్యాయో అంటూ వెంట తెచ్చుకున్న స్క్రిప్ట్ చదివారు.
మరి ఇలాంటి గొప్ప మార్పులు, సంస్కరణలు ఎప్పుడు చూడని పాలన ఈ మాదిరిగా ఇచ్చిన తర్వాత మరి ఎందుకు ఈ మాదిరిగా రిజల్ట్స్ వచ్చాయి? చాలామందికి అనిపించవచ్చు కూడా, మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు, ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో అని. కానీ ఒకటే చెప్తా ఉన్నా, ఓడిపోయినా పర్వాలా, అధికారం కోసం అబద్ధాలు చెప్పడం ధర్మం కాదనే, న్యాయం కాదనే జగన్ ఎప్పుడు నమ్ముతాడు. రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే నాటికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు చెయ్యని హామీలను మోసం చేసిన పరిస్థితులను ప్రజలు ఏ స్థాయిలో గుర్తుపెట్టుకుని మళ్ళీ మనల్ని ఆశీర్వదిస్తారు అని అంటే చంద్రబాబు నాయుడుకు సింగిల్ డిజిట్లలోనే నెంబర్స్ వచ్చే పరిస్థితి కూడా ఆ రోజు కూడా దూరంగా లేదు.